నమస్తే, నేను మీ రామ్మూర్తి. మీరు చూస్తున్నారు vr om creations YouTube channel. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్టయితే మనకు ఈ పౌర్ణమి అమావాస్య తిథుల్లో మనకి ఈ ప్రకృతి నుంచి అనేక రకాలుగా మనకు అతీత శక్తులు, అంటే ఇది తాంత్రిక శక్తులు కాదు, ప్రకృతి శక్తులు అన్నమాట. మనలో ప్రవేశించి మనకు ఫ్రీక్వెన్సీని పెంచుతూ ఉంటుంది. ఆ ఫ్రీక్వెన్సీ అనేది ఈ పౌర్ణమి అమావాస్య తిథుల్లో మనకు వస్తుంటాయి. కాబట్టి ఈ తిథుల యొక్క ప్రత్యేకతను మనం తెలుసుకుని దాన్ని ఉపయోగించుకున్నప్పుడు మనం చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మనకు అన్ని రకాలు కూడా ఆర్థికం కలిసి వస్తాయన్నట్టు ఏమాత్రం సందేహం లేదు. అలాంటి దాంట్లో అతి పవర్ఫుల్ పరిహారము ఈ పౌర్ణమికి. ఇది 100 సంవత్సరాల తర్వాత వస్తున్నట్టు ఈ పాల్గొన మాసంలో హోలీ పౌర్ణమి. ఈ హోలీ పౌర్ణమికి మరొక పేరు ఏమంటే హోలీ అనే రాక్షసిని చంపిన దానివల్ల మనం ఎట్లయితే దీపావళి నరక చతుర్దశి నరకాసురుని చంపిన తర్వాత దీపావళి ఏం చేసుకుంటామో, ఈ హోలీ అనేది కూడా హోలీ అనే రాక్షసిని చంపిన తర్వాత వాళ్ళందరూ కూడా ఆ సంతోషంతో ఆ యొక్క హోలీ పౌర్ణమి జరుపుకుంటారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో రకంగా ఉంటుంది. కాకపోతే మనం ఈ హోలీ పౌర్ణమి రోజు ఏ విధి విధానాలు చేస్తే మనకు అత్యంత శక్తులు వచ్చి మనం చేస్తున్న వృత్తుల్లో మనం ముందుకు పోతాము, ఆర్థికంగా మనకి ఏమైనా కలిసి వస్తుంది అనే దానికి ఈ పరిహారం మీకు బాగా పనికొస్తుంది. అందుకే మనకు ఈ సోమవారం 25, ఈ సోమవారం మనకి పౌర్ణమి కాబట్టి ఆ పౌర్ణమి రోజు మీకు ఎలాంటి అంటే ఆర్థిక సమస్యల, మానసిక సమస్యల, శారీరక సమస్యల, ఇప్పుడు పెళ్లి కాలేదు ఒక సమస్య ఉంటుంది, డబ్బు నీకు తగినంత రావడం లేదు సమస్య ఉంటుంది, మానసిక సమస్య ఏదో ఒకటి మనసుని ఒకటి పోయిన తర్వాత ఒకటి అనేది మనసుకు పదే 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 బాధిస్తూ ఉంటుంది. అలాంటి దానికి ఈ పౌర్ణమి రోజు ఈ యొక్క పరిహారం పాటించినట్లయితే దాని నుంచి విముక్తి కలుగుతుంది. దానికి మీకు కావాల్సింది ఏమంటే బెల్లము. అంటే ఈ బెల్లంలో మీరు పాత బెల్లం మాత్రమే తీసుకోండి. ఎందుకంటే మనం 2 రోజులు ముందుగానే వీడియో ఇస్తాం కాబట్టి మీరు ఆ పాత బెల్లం తెచ్చుకోండి. కొత్త బెల్లము ఉపయోగించవచ్చు, కానీ పరిహారము నేను 100% నమ్మకం చెప్పలేను. పాత బెల్లం అయితే 100% నేను మీకు గ్యారంటీ ఇవ్వగలను, ఎందుకంటే ఈ పౌర్ణానికి అంత శక్తి ఉంది కాబట్టి. బెల్లం తీసుకోండి, కొద్దిగా చాలు, ఒక 25 గ్రామ్స్ చాలు అనమాట, ఎక్కువ కూడా అవసరం లేదు. దాంతోపాటు నల్ల నువ్వులు అనేది ఒక అర స్పూన్ తీసుకోండి. ఈ రెండు కూడా మీరు ఒక వైట్ పేపర్లో ముందుగానే సిద్ధం చేసుకోండి. పౌర్ణమి రోజు ఉదయం లేస్తానే శుచిగా పరిపూర్ణంగా తలస్నానం చేసుకుని ఉదయమే చేసేయండి. ఇది 6 గంటల నుంచి 7 గంటల మధ్య, లేదు ఇంకో గంట 8 గంటల మధ్య, 6 నుంచి 8 గంటల మధ్య కంపల్సరీగా పరిహారం మీరు చేసుకుంటే పౌర్ణమి యొక్క ప్రత్యేక శక్తులు మీలో ప్రవేశించి మీకు అనేక రకాలు కూడా అది ఉపయోగపడుతుంది. దానికి మీరేం చేయాలంటే స్నానం ఆచరించిన తర్వాత ఏదైతే ఈ బెల్లము నువ్వులు మీరు తీసుకున్నారో వేప చెట్టు దగ్గర పోవాలి. మీరు ముందుగానే చూసి పెట్టుకోవాల్సి ఉంటుంది. వేప చెట్టు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మన గ్రామ దేవతల్లో ఇందులో కొలువు ఉంటారు. సాక్షాత్ పార్వతీదేవి ఇంట్లో కొలువు ఉంటుంది. కాబట్టి మీరు వేప చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ వేప చెట్టు దగ్గరికి పోయి ఒక ప్రదక్షిణ వేయండి. వేప చెట్టుకి ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకునేసి అటు తర్వాత మీరు ఎత్తుకుపోయి నల్ల నువ్వుల్ని ఆ చెట్టుకి ఎటువైపు నిలుచుకోండి. మీరు తూర్పు వైపు నిలుచుకుంటారా, పడమ ఏ వైపు నిలుచుకోండి, చెట్టు ఆపోజిట్గా మీరు నిలుచుకోవాలి, అంతే, ఇంకేం లేదు. నిలుచుకునేసి ఆ నల్ల నువ్వులు మీ చేతిలో పెట్టుకునేసి మీ కొన్ని దిష్టిని యాంటీ క్లాక్ వైజ్ 3 సార్లు తల చుట్టూ, సెమీ క్లాక్ వైజ్ 3 సార్లు చుట్టి దాన్ని ఆ చెట్టు మొదట్లోనే వేసేయండి. అటు తర్వాత ఈ బెల్లాన్ని తీసుకోండి. బెల్లాన్ని తీసి మీ అరచేతిలో పెట్టుకునేసి సంకల్పం చేయండి. ఈ పౌర్ణమి రోజు ఈ ప్రకృతికి ఈ బెల్లాన్ని నేను సమర్పిస్తున్నాను, కాబట్టి నేను చేస్తున్న ఉద్యోగ వ్యాపారాల్లో నాకు అన్నీ కూడా అనుకూలం జరుగుతుంది అని మీరు సంకల్పం చేసుకోండి. మీకు ఏదైతే కోరిక ఉందో ఆ కోరికని మీరు పటిష్టంగా చెప్పి పరిపూర్ణంగా మీరు నా మనసా వాచ కర్మణ సంకల్పం చేసుకుంటారో, చేసుకున్న తర్వాత అక్కడే చెట్టు మొదట్లోనే గోటు తీసి అందులో దాన్ని పాతిపెట్టి మీరు ఇంటికి వచ్చేయండి. మీరు ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొనేసి మళ్ళీ మీ పనులు ఏముంటో మీరు చేసుకునేసి వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా ఎవరైతే పౌర్ణమి రోజు ఈ యొక్క విధి విధానాలు పాటిస్తారో వీళ్ళకి ఈ పౌర్ణమి యొక్క శక్తులు, హోలీ పౌర్ణమి యొక్క శక్తులు మీలో ప్రవేశించి మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనేక రకంగా ఆర్థిక అవకాశం వచ్చి మీరు సుఖ సంతోషంగా ఉంటారంటే ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇక ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సంప్రదించాలంటే కాల్ మీ ఫర్ ఐడి ద్వారా సంప్రదించండి. Thank you so much. Me Ramamurthy.